జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ డివిజన్ కేంద్రంలోని ఉన్నత శ్రేణి ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ విజ్వాన్ భాషా ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రి పరిసరాలను పరిశీలించారు. ఆసుపత్రికి వచ్చిన రోగులను డాక్టర్లు అందిస్తున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. ఆపరేషన్ థియేటర్లో గల గదులు పరిశీలించి డిప్యూటీ డిఎంహెచ్ఓ సుధీర్తో మాట్లాడారు. రోగులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా సకాలంలో వైద్యం అందించడంతో పాటు టాబ్లెట్లు అందుబాటులో ఉంచాలన్నారు. ఆసుపత్రి రిజిస్టర్ పరిశీలించి డాక్టర్లు విధుల్లో అందుబాటులో ఉండాలన్నారు. ఇద్దరు డాక్టర్లు మాత్రం అందుబాటులో లేరని కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను సందర్శించి కిచెన్ తరగతి గదులను పరిశీలించి విద్యార్థులను మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ సబ్జెక్టులలో విద్యార్థులను ప్రశ్నలు అడిగారు. విద్యార్థులు సరైన సమాధానాలు చెప్పకపోవడంతో ఉపాధ్యాయులపై అసహనం వ్యక్తం చేశారు. పిల్లలందరికీ యూనిఫామ్స్, పుస్తకాలు అందజేశారా అని ఆరా తీశారు.
90 వరకు బ్లడ్ టెస్ట్స్ కూడా వారు టీ హబ్ కి పంపిస్తున్నారు. అండ్ డెంగ్యూ లైక్ కేసెస్ ఉన్న వారికి ర్యాపిడ్ టెస్ట్ కిట్స్ ద్వారా కూడా మేము సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో ప్రెసెంట్ మన సిహెచ్సి గన్పూర్లో అడిక్వేట్ గా మెడిసిన్ స్టాక్స్ ఉన్నాయి. బెడ్స్ లో కూడా చాలా వరకు ఉన్న పరిధిలో మనం బెడ్స్ ఉన్నాయి, అన్ని కూడా ఆక్యుపై ఉన్నాయి. ఇంకా ఎక్స్ట్రా బెడ్స్ పెంచమని we have given instructions. దానికి తగినట్టు రిపేర్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాము. సో that దాని ప్రకారం ఎక్స్ట్రా బెడ్స్ కూడా అలాట్ చేసేస్తాము. బట్ ప్రెసెంట్లీ ఇప్పుడు చూసిన జాయిన్ అయిన పేషెంట్స్ చూసుకున్నా కానీ డెంగ్యూ లాగా సిమ్టమ్స్ ఉన్నాయి. డెంగ్యూ కేసులు నెగిటివ్ ఉన్నాయి, కానీ డెంగ్యూ లాగా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఒక్కరే ఉన్నారు. మిగతా వారందరూ కూడా వైరల్ ఫీవర్ కేసెస్ ఉన్నారు. సో నా యొక్క రిక్వెస్ట్, అందరూ కూడా ఈ వర్షాకాలంలో తగినట్టు జాగ్రత్తలు తీసుకొని వేడి నీళ్ళు తాగుతూ, అండ్ ఫుడ్ పాయిజన్ కేసెస్ చాలా వరకు food poison cases, water problem cases ఉన్నాయి కాబట్టి హాట్ వాటర్ తాగుతూ వారి యొక్క పరిసరాలు క్లీన్ గా ఉంచుకుంటూ అండ్ ఫుల్ కవర్ చేసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. సో గవర్నమెంట్ డాక్టర్స్ అందరిని కూడా పర్యవేక్షణ చేస్తున్నాము. సో ఆబ్సెంటీస్ ఉన్న వాళ్ళు కూడా షోకాజ్ నోటీస్ మేము కూడా ఇస్తున్నాము. అట్ the same time ఈ యొక్క ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ యొక్క వైరల్ ఫీవర్ వల్ల ఎక్కడ కూడా ఎలాంటి మెడికల్ లాస్ అవ్వకూడదని మేము కోరుతున్నాము.
సార్, కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికే అంటే బ్లీచింగ్ పౌడర్స్ కూడా కనీసం చల్లట్లేదు అని చెప్పేసి గ్రామస్తులు కొంచెం తెలియజేశారు. దానిపైన మీకు
ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీస్, ఎంపీఓస్కి కూడా పలుమార్లు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా ఈ యొక్క dry day activities, Friday dry day activities చేస్తున్నాము. అండ్ బ్లీచింగ్ అవన్నీ కూడా మా దృష్టికి వచ్చిన విలేజెస్ డెఫినెట్గా we'll definitely pursue and we'll get it completed.
Thank you.
డాక్టర్లు అందరూ ఉన్నారు, కానీ ఇద్దరు ఓడీకి వెళ్ళడం వల్ల ఒక డాక్టర్ షార్టేజ్లో ఉన్నారు. అంటే వరంగల్లో మీటింగ్ ఉండడం వల్ల ఇద్దరు షార్టేజ్లో ఉన్నారు. బట్ అదర్వైజ్ డాక్టర్స్ అందరూ అవైలబుల్ ఉన్నారు అండ్ నర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నారు. మెడిసిన్స్ కూడా సఫిషియెంట్ స్టాక్ ఉన్నాయి. సో ప్రాబ్లం ఏం లేదు. పేషెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ వాటి యొక్క రిలేటెడ్ మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము. సో డాక్టర్స్ అందరూ నిరంతరంగా పర్యవేక్షిస్తున్నాము. అలాగే పిహెచ్సి లెవెల్లో కూడా, సబ్ సెంటర్ లెవెల్లో కూడా మరియు హెల్త్ క్యాంప్స్ కూడా పెడుతున్నాము. సో వాటిలో కూడా ప్రజలు ఫీవర్ సర్వేలో కూడా మెడిసిన్స్ ఇస్తున్నాం కాబట్టి వాటి ద్వారా కూడా ఫీవర్ వచ్చిన వాళ్ళు కూడా దయచేసి ఇమీడియట్ గా మెడిసిన్స్ వేసుకోండి. ఒకవేళ ఫీవర్ 2-3 రోజుల కంటే ఎక్కువ ఉంటే బ్లడ్ టెస్ట్ చేసుకోండి. బ్లడ్ టెస్ట్ లో కనుక ఏమైనా ప్లేట్లెట్స్ కానీ, ఏమైనా డబ్ల్యూబీసీ కౌంట్ కానీ ఏమైనా అబ్నార్మల్ గా అనిపిస్తే ఇమీడియట్ గా హాస్పిటల్ కి వెళ్ళాల్సిందిగా నేను కోరుతున్నాము. దయచేసి ఇంట్లో నిర్లక్ష్యం చేసి వెయిట్ చేయకుండా ఈ యొక్క blood test report viral fever 3-4 days కనుక కొనసాగితే వాటిని యొక్క ప్రికాషన్స్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.